హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి PM కిసాన్ డబ్బులు అనేది ఎప్పుడు జమ అవుతాయి ఏందని చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. ఇందుకు సంబంధించి ఒక నోటిఫికేషన్ వచ్చిందండి. ఏ ఇక ఎప్పుడు జమ అవుతుందా ఏంటి, రైతన్నులకు శుభవార్త అండి. PM కిసాన్ సంబంధించినటువంటి ఇరవై విడత అయితే డేట్ అనేది వచ్చేసింది అనమాట. సో ఇక ఎప్పుడు మరి డబ్బులు రిలీజ్ చేయబోతున్నారు ఏంటి, అంతకంటే ముందు ఈ లిస్ట్లో అయితే పేరు తప్పనిసరి అయితే ఉండాలి. ఏ లిస్ట్ ఏంటి, అసలు ఎలా చెక్ చేసుకోవాలి, ఇందుకు సంబంధించినట్టు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. సో ఇక ఇందుకు సంబంధించి మనకి ఏం చేశారంటే PM కిసాన్ ప్రభుత్వం, భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మక అమలు చేస్తున్న ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవై విడత నిధులు అనేది జూన్ రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ అయితే కానున్నాయట. సో రైతులకు ప్రత్యక్ష ఆర్థిక సహాయాన్ని అందించడానికి ఈ పథకాన్ని ప్రారంభించడం అయితే జరిగింది కదా. వ్యవసాయ ఉత్పత్తిని పెంచడం, గ్రామీణ ఆదాయాన్ని స్థిరీకరించడం, రైతుల ఆదాయం, వ్యవసాయాలు అదేవిధంగా ఖర్చులు అనేది తీర్చుకోవడానికి సహాయపడుతుంది అనమాట. PM కిసాన్ సంబంధించినటువంటి పథకం కేంద్ర ప్రభుత్వం అర్హత గల రైతులకు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు రెండు అంటే మొత్తం మూడు విడతలు వచ్చేసి ఆరు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలు అయితే జమ చేస్తున్నారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పంతొమ్మిదో విడత అనేది కేంద్రం నుంచి రిలీజ్ చేయడం జరిగింది. ఇక దీనివల్ల మనకు రాష్ట్రంలో రెండు పాయింట్ నాలుగు కోట్ల మహిళలు అంటే దేశవ్యాప్తంగా మొత్తం తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది లబ్ధి అయితే చేకూరడం జరిగింది. ఇరవై విడత సంబంధించి యాక్చువల్గా ఎప్పుడు వస్తుంది అనేది ఎదురు చూస్తున్నాం కాబట్టి సో ఇక ఇరవై విడత జూన్ రెండు వేల ఇరవై ఐదులో మూడో వారం నుంచి ఏదైతే PM కిసాన్ నిధులు అనేది జమ అవుతాయన్నమాట. ఒక లేటెస్ట్ అప్డేట్స్ అయితే మనకు అందడం అయితే జరిగిందనమాట. PM కిసాన్ సంబంధించి మీకు డబ్బులు వస్తాయా లేదా, అర్హులు ఏంటనేది చూద్దామండి. భారత పౌరుడై ఉండాలి, వ్యవసాయం చేయగలేటువంటి సాగు భూమి కలిగి అయితే ఉండాలన్నమాట. అదేవిధంగా చిన్న సన్నకారు రైతులు అయితే ఉండాలి. నెలకు పదివేల రూపాయలు అంతకంటే ఎక్కువ పెన్షన్ పొందుతూ అయితే ఉండకూడదు కండిషన్. మునుపటి ఆర్థిక సంవత్సరంలో ఆదాయ పన్ను కట్టి ఉండరాదు. ఈ నిబంధనలు వెలుపల ఉన్న రైతులకు ఈ పథకం నుంచి వారిని తొలగిస్తారనమాట. సో ఇక మీరు తప్పనిసరిగా మీకు డబ్బులు రావాలంటే మీరు ఈకేవైసీ చాలా ఇంపార్టెంట్ కాబట్టి అధికార వెబ్సైట్లోకి వెళ్ళి ఇక అందులో వచ్చేసి ఈకేవైసీ అనేది తప్పనిసరి అయితే చేసుకోవాలన్నమాట. ఓటీపీ ఆధారిత ఈకేవైసీ అధికార PM కిసాన్ పోర్టల్ ద్వారా చేసుకోవచ్చు. ఇందులో వచ్చేసి మనం బయోమెట్రిక్ ఈకేవైసీ సమీపంలో కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సి ద్వారా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. PM కిసాన్ లబ్ధిదారుల స్థితిని అసలు ఈకేవైసీ అయిందా లేదా తెలుసుకోవడానికి H T T P dot slash semicolon P M Kisan dot G O V dot అనే మన మొబైల్లో కావచ్చు, మనకు ల్యాప్టాప్ ల్యాప్టాప్లో ఇదైతే గూగుల్లో వెళ్ళేసి మనం ఇదైతే టైప్ చేసిన వెంటనే అందులో వచ్చేసి now your status అనేది ఉంటుంది. దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీరు రిజిస్టర్ అయినటువంటి నెంబర్ చెప్తుంది. దానిపైన క్యాప్చాను ఎంటర్ చేసి గెట్ డాటా పైన క్లిక్ చేయండి. మీ ప్రజెంట్ స్టాటస్ అనేది అసలు ఈకేవైసీ అయిందా, అయితే ఈకేవైసీ చేసినట్టు, కాకపోతే ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక దానిపైన ఇక మరొకటి మనము PM కిసాన్ లబ్ధిదారులకు సంబంధించి కంప్లీట్ లిస్ట్ చూడడానికి గెట్ రిపోర్ట్ పైన క్లిక్ చేయాలి. PM కిసాన్ను ఎలా నమోదు చేసుకోవాలి ఏందనేది మీరు ఫార్మర్ పైన రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేయాలి. దాని తర్వాత వచ్చేసి మీ ఆధార్ నెంబరు క్యాప్షన్ ఎంటర్ చేయాలి. వ్యక్తిగత వివరాలు ఎంటర్ చేసి ఎస్ మీద క్లిక్ చేయాలి. అదేవిధంగా రిజిస్టర్ ఫామ్ను పూర్తి చేసి సబ్మిట్ చేయాలన్నమాట. ఆ తర్వాత ప్రింట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఈ రకంగా అయితే మనకు కొన్ని PM కిసాన్ సంబంధించి ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు, కీలక అప్డేట్స్ ఏ తేదీ నుండి ఎవరెవరికి రాబోతున్నాయి ఏంటి అనేది కూడా మనం లిస్ట్ అనేది గ్రామాల వారీగా, పట్టణాల వారీగా కూడా, జిల్లాల వారీగా కూడా తెలుసుకోవచ్చు అనమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.